పిఠాపురం అనే ఊర్లో మల్లేష్ అనే ఒక పాతికేళ్ల యువకుడు తన పినతల్లి మంగమ్మతో నివసిస్తూ ఉంటాడు. పేరుకు పినతల్లి అయినా సొంత తల్లి కంటే ఎక్కువగా చూసుకునేది. మల్లేష్ది చిన్న ఉద్యోగం మరియు చాలీ చాలని జీతం. అతడు చూడటానికి అంత అందంగా కూడా ఉండడు. ఈ కారణాల వల్ల తనకి వచ్చిన సంబంధం వచ్చినట్టుగానే పోయేది. ఇక తన కొడుక్కి పెళ్లే కాదని దిగులుగా ఉండేది మంగమ్మ. మంగమ్మ తన సొంత కూతురైనటువంటి దేవికి పెళ్లి చేసి పంపించేస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత మంగమ్మ పురోహితుడు దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
ఏంటమ్మా మంగమ్మ, ఇలా వచ్చావు?
నీకు తెలిసిందే కదా అయ్యా,
నేను నా ప్రాణాలు విడిచేలోపు
మా వాడిని ఒక ఇంటివాణ్ణి చేద్దామనే నా కోరిక. కాని అది నేను బ్రతికున్నప్పుడు జరిగేలా లేదు.
అయ్యో, ఎందుకమ్మా అలా అంటావు? ఒక మంచి సంబంధం ఉంది. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. కాని ఇక్కడే ఒక సమస్య.
ఏంటయ్యా ఆ సమస్య?
పెద్దగా ఏం లేదమ్మా, వాళ్ళకి ముందు వెనక ఆస్తులు లేవు. కట్నం పెద్దగా ఇచ్చుకోలేరు. అమ్మాయి విషయానికి వస్తే చాలా అందంగా ఉంటుంది.
దానికేం ఇబ్బంది లేదండి. మా వాడికి పిల్ల దొరకడమే ఎక్కువ. ఇంకా కట్నమంటే ఎవరిస్తారు? మీరు మరీ మరీ చెబుతున్నారుగా అమ్మాయి అందంగా ఉంటుందని. దానికి మించి ఏం కావాలి? మీరు ఒక మంచి రోజు చూసి మాకు కబురు పెట్టండి.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా కొన్ని రోజుల తర్వాత ఈ విషయం అమ్మాయి ఇంట్లో తెలుస్తుంది. ఆ అమ్మాయి పేరు శ్వేత. అమ్మాయి అందంగా ఉంది కదా అని ఏ రాజకుమారుడో వచ్చి తనని పెళ్లి చేసుకుంటాడనే ఊహలో ఉండేది. కాని ఇలా తన ఊర్లో ఉన్న మల్లేష్ అని తెలిసిన తర్వాత ఆశ్చర్యపోతుంది ఆ అమ్మాయి. మల్లేష్ని పెళ్లి చేసుకోవడం తనకి ఏమాత్రం ఇష్టం లేదు. ఈ పెళ్లిని ఎలా అయినా చెడగొట్టాలి అనుకుంటుంది. తల్లిదండ్రులకి తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పే ధైర్యం శ్వేతకి లేదు. ఎలాగూ అబ్బాయి వాళ్ళు కట్నం అడుగుతారు. మా వాళ్ళు కట్నమిచ్చుకోలేక సంబంధం ఎలాగైనా ఆగిపోతుందిలే అనే భ్రమలో ఉంటుంది శ్వేత. పెళ్లి చూపుల రోజు రానే వచ్చింది. అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కాని శ్వేత అనుకున్నట్లుగా కట్నం గురించి ఒక్క మాట కూడా రాదు. చివరికి పెళ్లి నిశ్చయం చేసుకుంటారు. అలా కొన్ని రోజులకి శ్వేత మల్లేష్ల పెళ్లి జరిగిపోతుంది. కట్నం గురించి మాట్లాడనందుకు అప్పటి నుండి శ్వేత మంగమ్మ మీద కోపం పెంచుకుంటుంది. ప్రతి చిన్న విషయంలో మంగమ్మని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. మల్లేష్ చూస్తూ ఉంటాడు కాని శ్వేతకి భయపడి ఏమీ అనలేని పరిస్థితి. ఒకరోజు శ్వేత మల్లేష్తో ఇలా అంటుంది.
చూడండి, మీకు వచ్చే ఆదాయంతో మనం బతకడమే ఎక్కువ. మళ్ళీ ఆ ముసలావిడ అవసరమా చెప్పండి? ఇప్పుడంటే సరే, మనకి ముందు ముందు పిల్లలు, వాళ్ళ చదువులు ఇవన్నీ ఉంటాయి. అయినా సొంత తల్లేం కాదుగా.
సవితి తల్లే కదా.
ఎందుకలా మాట్లాడతావు? ఆమె నన్ను చిన్నప్పటి నుండి సవతి తల్లిలా పెంచలేదు శ్వేత. తన సొంత కూతురి కంటే నన్నే బాగా చూసుకునేది. మా నాన్నగారు చనిపోయినా తాను పనులకు వెళ్లి కష్టపడి మమ్మల్ని పెంచింది. అలాంటి తననా నువ్వు వదిలేయమంటుంది? ఈ విషయం ఇంతటితో వదిలేయ్. మా అమ్మ వింటే బాధపడుతుంది.
అవన్నీ నాకు తెలీదు. తానిక్కడుంటే నేను సంతోషంగా ఉండలేను. తనని పంపించేయండి.
ఇలాంటి సమయంలో మనకి మంచి చెడు చెప్పే ఒక పెద్ద దిక్కు మనతో ఉంటే బాగుంటుంది. ఈ విషయం ఇంకా ఇంతటితో వదిలేయ్.
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చాటుగా వింటున్న మంగమ్మ తన మనసులో ఇలా అనుకుంటుంది.
కొత్తగా పెళ్ళైన జంట కదా, కొన్ని రోజులు వాళ్ళని వదిలేస్తే వాళ్లే దారికొస్తారు. నేను నా కూతురింటికి వెళ్ళి అక్కడుంటాను. పొద్దున్నే బయలుదేరుతాను.
అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే మంగమ్మ తన బట్టలు సర్దుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది. అది చూసిన మల్లేష్
ఏంటమ్మా, ఎక్కడికి బయల్దేరావు ఇంత ఉదయాన్నే? అందులో ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోతున్నావ్?
అదేం లేదు నాయనా, మీ చెల్లిని చూసి చాలా రోజులయ్యింది. తన దగ్గర కొన్ని రోజులుండి వస్తాను.
అని చెప్పి వెళ్ళిపోతుంది. విషయాన్నంతా అర్థం చేసుకున్న మల్లేష్ తన కూతురి దగ్గరైనా ప్రశాంతంగా ఉంటుందనుకుని ఏం మాట్లాడకుండా ఉండిపోతాడు. విషయం తెలుసుకున్న శ్వేత చాలా ఆనందిస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. శ్వేత రోజురోజుకి మల్లేష్ని తిడుతూనే ఉంటుంది.
నువ్విలానే ఉంటే రేపు పుట్టబోయే పిల్లలు మనం రోడ్డు మీద కూర్చొని అడుక్కు తినాలి.
అని ఎన్ని తిట్టినా కూడా మల్లేష్ శ్వేతని ఒక్క మాట కూడా అనేవాడు కాదు. అలా కొన్ని రోజులు గడిచాక మల్లేష్ చేస్తున్న ఆ చిన్న ఉద్యోగాన్ని కూడా కోల్పోతాడు. ఆ విషయం తెలుసుకున్న శ్వేత ఇక తనతో ఉంటే తనకి కష్టాలు తప్పవనుకొని తన పుట్టింటికి వెళ్ళిపోదామని నిశ్చయించుకుంది. తాను వెళ్ళిపోతుంటే మల్లేష్ అడ్డుపడి
ఏమైంది శ్వేత, ఎక్కడికి వెళ్ళిపోతున్నావ్?
ఇంకా ఏముందిక్కడ? నేను నీతో ఇలా బ్రతకలేను. నాకు రాజకుమారుడు లాంటి భర్త వస్తాడనుకుంటే నువ్వొచ్చావు. సర్లే సర్దుకొని బ్రతుకుదామనుకుంటే నీ సంపాదన అంతంత మాత్రమే. ఇక మీరు సంపాదిస్తారన్న నమ్మకం కూడా నాకు లేదు. నన్ను వెళ్ళనివ్వండి.
శ్వేత, అలా మాట్లాడకు. డబ్బు ఇవాళ కాకపోతే మళ్ళీ రేపు సంపాదించుకోవచ్చు. అంతేకాని దానికోసం ఒక మనిషిని దూరం చేసుకోవడం సరైన నిర్ణయం కాదు.
మాటలు చెప్పినంత సులభం కాదు చేతల్లో నిరూపించడం. మీకంత నమ్మకం ఉంటే సంపాదించి చూపించండి.
సరే, నువ్వు చెప్పినట్టుగానే డబ్బు సంపాదించి మళ్ళీ తిరిగి వస్తాను.
అని చెప్పి ఇంటి నుండి వెళ్ళిపోతాడు. అలా కొంత సమయానికి అడవి ప్రాంతానికి చేరుకుంటాడు. అక్కడ ఒక బండరాయి మీద దిగాలుగా కూర్చొని ఆలోచిస్తాడు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ సమయం గడిచిపోయి రాత్రవుతుంది. అలా కొంత సమయానికి మల్లేష్ ముందు ఒక దయ్యం ప్రత్యక్షమవుతుంది.
ఎవడెవరో నీవు? ఇంత రాత్రి సమయాన ఇలా అడవిలో ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావు? బ్రతకాలన్న ఆశ లేదా నీకు?
ఏమని చెప్పాలి? ఎలా చెప్పాలి? ఇలాంటి ఒక బ్రతుకు బ్రతకడం కంటే చావడమే మేలు. నన్ను చంపేయ్. కనీసం అలా అయినా ప్రశాంతంగా ఉంటానేమో.
అని అంటాడు. అది విన్న దయ్యం ఆశ్చర్యపోతూ
నీకిప్పుడు అంత కష్టమేమొచ్చింది చెప్పు, నా వల్లైన సాయం చేస్తాను
అని అనగానే మల్లేష్కి ప్రాణం లేచినట్టయింది. ఇక జరిగిన విషయమంతా ఆ దయ్యానికి మల్లేష్ చెప్తాడు. మొత్తం విన్న ఆ దయ్యం తన మనసులో ఇలా అనుకుంటుంది
ఆ శ్వేత తన పంతంతో తల్లి కొడుకులను విడగొట్టి చివరికి భర్త నిస్సహాయతలో తోడుగా నిలవకుండా కేవలం డబ్బు గురించి ఆలోచించి భర్త నుండి దూరం అవ్వడానికి కూడా సిద్ధమయ్యింది. ఎలాగైనా తనకి మంచి గుణపాఠం చెప్పాలి
అని అనుకుంటుంది. తాను చిన్నగా నవ్వి
ఏం బాధపడకు, నీ కష్టాలు నేను తీరుస్తాను. నీకు ఏం కావాలో మూడు కోరికల్లో కోరుకో. కానీ కోరుకునే ముందు ఆలోచించుకో. కావాలంటే సమయం తీసుకొని చెప్పు. ఒక్కసారి చెప్పాక మళ్ళీ ఏం మార్పులు చేయడానికి వీలవ్వదు
అని చెప్తుంది. అది విన్న మల్లేష్కి ఉన్న పళంగా ఏం కోరికలు కోరుకోవాలో అర్థం కాలేదు. కొద్దిసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు.
చూడండి, నాకు ఉన్న తెలివికి ఏం కోరికలు కోరలేను. రేపు మళ్ళీ ఇదే సమయానికి ఇక్కడికి వచ్చి నా కోరికలు ఏంటో చెప్తాను.
దానికి దయ్యం సరే అని చెప్పి మాయమైపోతుంది. వెంటనే మల్లేష్ అక్కడ్నుంచి ఇంటికి బయలుదేరతాడు. కొంత సమయానికి ఇంటికి చేరుకున్న మల్లేష్ని చూసి శ్వేత ఇలా అంటుంది
డబ్బులు సంపాదించుకొని వస్తా అని చెప్పి ఇలా వట్టి చేతులతో వచ్చావు. ఇక నేను ఇక్కడ ఉండలేను. ఉదయాన్నే మా పుట్టింటికి వెళ్ళిపోతాను
అని కోపంగా చెబుతుంది. దానికి మల్లేష్,
శ్వేత, నేను చెప్పేది వింటే నువ్వు ఆశ్చర్యపోతావు. నేను డబ్బు సంపాదించడం కోసం ఊరంతా తిరిగి అలా నడుచుకుంటూ నడుచుకుంటూ అడవికి వెళ్ళిపోయాను. నాకు అక్కడ నా ముందు ఒక దెయ్యం ప్రత్యక్షమైంది.
అంటూ అక్కడ జరిగిందంతా చెబుతాడు. అది విన్న శ్వేత సంతోషపడుతూ, అయితే మనం ఈ రాత్రంతా ఆలోచించి రేపటికల్లా మూడు చక్కని కోరికలు వెతుకుదాం అంటూ ఆలోచిస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే శ్వేత మల్లేష్తో ఇలా అంటుంది
మనం బ్రతకడానికి బాగా డబ్బులు కావాలి. అందుకని ఎనలేని ఐశ్వర్యం మరియు నీకు ఎప్పటికీ అదృష్టాన్ని మరియు అందాన్ని మూడు కోరికలుగా కోరు
అని చెప్పి పంపిస్తుంది. శ్వేత చెప్పినట్టుగానే మల్లేష్ తిరిగి అడవికి బయలుదేరుతాడు. చీకటి పడగానే తన దగ్గర దయ్యం ప్రత్యక్షమయ్యింది
ఏరో బాగా ఆలోచించుకొని వచ్చావా?
హా, చాలా బాగా ఆలోచించి మూడు కోరికలతో వచ్చాను. నా మొదటి కోరిక, నేను చాలా అందంగా మారిపోవాలి.
హా, అలాగే
అంటూ తనని అందంగా మారుస్తుంది.
మొదటి కోరిక అయిపోయింది. రెండో కోరిక ఏంటో చెప్పు.
నా రెండో కోరిక వచ్చి నన్ను ఎప్పటికీ అదృష్టం వరించేలా చూడు.
సరే, నిన్ను ఎప్పటికీ అదృష్టం వరిస్తుంది. మరి మిగిలిన మూడో కోరికేంటి?
నా చివరి మూడో కోరిక వచ్చి మేము ఎనలేని ఐశ్వర్యులుగా మమ్మల్ని మార్చు.
దానికి దయ్యం సరే అంటూ తన ముందు బంగారపు మూటల్ని ప్రత్యక్షం చేస్తుంది.
నువ్వు అడిగినట్టుగా నీ మూడు కోరికలని నెరవేర్చాను. మళ్ళీ ఇటువైపుగాని వచ్చావంటే నీ ప్రాణాలని గాలిలో కలిపేస్తాను, జాగ్రత్త.
అని చెప్పి అక్కడ్నుండి మాయమైపోతుంది. మల్లేష్ ఆ బంగారపు మూటల్ని నెత్తిమీద పెట్టుకుని తన ఇంటికి బయలుదేరతాడు. మార్గమధ్యలో చీకటిలో కనబడక ఒక ఊబిలో పడిపోతాడు. బయటికి రావటానికి ప్రయత్నిస్తాడు. తన వెంట తెచ్చుకున్న బంగారు మూట ఆ ఊబిలోనే మునిగిపోతుంది. మల్లేష్కి ఉన్న అదృష్టం వల్ల పక్కనున్న ఒక చెట్టు కొమ్మ విరిగిపడటంతో అక్కడి నుండి బయటపడతాడు. తాను ఎలాగోలా ఇంటిదాకా వెళ్లి స్పృహ తప్పి పడిపోతాడు. అతని ఒళ్లంతా మచ్చలులాగా అవుతాయి. ఆ పరిస్థితిలో ఉన్న తన భర్తని చూసిన శ్వేతకి ఏం చేయాలో అర్థం కాక తనని లోపల పడుకోబెట్టి మంగమ్మకి కబురు పంపుతుంది. ఇంటికి చేరిన మంగమ్మని చూసిన శ్వేత ఏడుస్తూ ఇలా అంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, మీలాంటి పెద్దవారు ఇంట్లో ఉండి మంచి చెడు చెబుతుంటే అప్పుడు అర్థం కాక మిమ్మల్ని అనరాని మాటలని బాధ పెట్టాను. దానికి ఫలితంగా ఆ భగవంతుడు ఆయన్ని ఇలా చేశాడు. అసలు ఏం జరిగిందమ్మా, ఎందుకు ఇలా అయ్యింది అని మంగమ్మ అడుగుతుంది. దానికి శ్వేత జరిగింది మొత్తం చెబుతుంది. అది విన్న మంగమ్మ ఇలా అంటుంది. చూడు శ్వేత, మనకి అందం కంటే ఆరోగ్యం ముఖ్యం. మనకి ఎంత అందమున్నా ఆరోగ్యం లేకపోతే తరువాత వచ్చే ఎంత ధనమైనా వృధానే. ఆ అదృష్టాన్ని కోరటం వల్లనే ఊబి నుండి బయటపడ్డాడు. ఇదంతా నా తప్పే. మీరు ఆ సమయంలో సలహా చెప్పడానికి లేరు. నేనే డబ్బు మీద ఆశతో ఆయనకి అవివేకపు కోరికలు చెప్పి పంపి ఇలా అవ్వడానికి కారణమయ్యాను అని ఏడుస్తుంది. మంగమ్మ శ్వేతని ఓదారుస్తూ, ఏం బాధపడకమ్మా, తన వెంట అదృష్టముంది. తాను కోలుకున్నాక కష్టపడి పనిచేస్తే తప్పకుండా వృద్ధిలోకి వస్తాడు. మీరు పది కాలాల పాటు చల్లగా ఉండండి. ఇక నేను బయలుదేరుతాను అంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య, దయచేసి మీరు మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళకండి. మాకు మంచి చెడు చెబుతూ మాకు తోడుగా ఇక్కడే ఉండండి. ఇక నుండి మీరే మా పెద్ద దిక్కు అని కన్నీళ్లతో అడుగుతుంది శ్వేత. తనలో వచ్చిన మార్పుకు మంగమ్మ ఎంతగానో సంతోషిస్తుంది. కొన్ని రోజులకి మల్లేష్ మామూలు మనిషి అవుతాడు. దయ్యమిచ్చిన బంగారం అందం నిలవకపోయినా ఆ అదృష్టం వల్ల తాను కష్టపడి పనిచేసి బాగా ఆస్తులు సంపాదిస్తాడు. అప్పటి నుండి ఆ కుటుంబం ఏ చీకు చింత లేకుండా ఆనందంగా జీవిస్తుంది.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.